హాయ్ గైస్, చూడండి మన వాళ్ళు తాటికాయలు కానీ తీసుకొచ్చారు. తాటికాయలు లేవు, ఏమీ లేవు.
ఎలా పెట్టు.
చివరికి ఇక నీళ్ళు వస్తుంది తాటికాయలు అని చెప్పి వాటర్ నీళ్ళు. ఈ నీళ్ళు కూడా దొరకకపోతే ఇక్కడ ఎడారిలో చచ్చిపోయినాడు అయిపోయింది మా పని.
అయ్యా బొక్క చూపించు, బొక్క బొక్క చూపించు, బొక్క చూపిస్తారా?
ఉన్నారా?
ఈ బొక్కలు.
నేను కూడా తాగుతున్నాను చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. నాకు ఇదే దిక్కయ్యే, తాగడానికి అవ్వట్లేదు, ఒకసారి చూడండి. అలాగే మన సాయి అక్కడున్నా ఇక్కడున్నా అని చెప్పి తిప్పేస్తున్నాడు. ఈయన్ని కూడా ఈ బండను కూడా తీసుకొచ్చాం. ఒకసారి వాళ్ళని కూడా చూపెడుతున్నాం, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చూడండి చెట్టు మీద ఇది చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇక మనోడే ఎక్కిపోయాడు, అక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా అని చెప్పి ఊరంతా తిప్పేస్తాడు తోటలన్నీ.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా చూపిస్తాను?
ఇంక ఈ యోధుడే మనకి ఇప్పుడు ఎక్కి తాడికలు కొట్టాలా కొడితేనే చూపించాం.
హాయ్ ఫ్రెండ్స్.
ఏ చెట్టు చూపించినా సరే ఇంకా చిన్న చెట్టు చూపించమని చెప్తున్నాడు.
ఎవరు? ఎలా పోతుండ్రా?
తాడికలు అయితే ఉన్నాయి, కాకపోతే ఏంటంటే చెట్టు చూపెడుతున్నాము, అంతకంటే చిన్న చెట్టు కావాలంటున్నాడు.
రే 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 ఒరే కార్తీక్, ఒరే దీన్ని కొట్ట చెట్లాగా.
మనకి ఎక్కడ దొరికితే ఇంకా. అదిగో చూసారా, ఆ చెట్టు కూడా చిన్నదే, దానికన్నా ఇంకా చిన్నదే చూపించమన్నాడు.
దీన్ని కొట్టలా,
వెళ్ళి దగ్గర అలా ఒకసారి చూడండి.
ఇది ఎక్కే బొక్కలాగా.